క్యూట్ క్యూట్ అందాలతో యూత్ హార్ట్ బీట్ని పెంచేస్తోన్న బ్యూటీ శ్రీలీల. వైద్యురాలిగా రోగులకు చేసే సేవ కంటే అందాల భామగా ప్రేమ రోగులకు చేసే సేవే గొప్పదని డిసైడ్ అయినట్టుంది ఈ ముద్దుగుమ్మ. తొలి చిత్రం పెళ్లి సందడి కమర్షియల్గా సక్సెస్ కాకపోయినా ఈ అమ్మడికి అద్భుతమైన సినీ కెరీర్ ఉంటుందని అంచనా వేశారు సినీ పండితులు. కొంతకాలం వెయిట్ చేసినా పర్లేదు, కానీ స్టార్ హీరోల సరసన భారీ బడ్జెట్ చిత్రాల్లో ఛాన్సులు కొట్టేస్తుందని ఊహించారు. ఆమె height, colour, body features star హీరోయిన్కి ఏమీ తీసిపోవు. కానీ శ్రీలీల బిగ్ ప్రాజెక్టుల కోసం వెయిట్ చేయకుండా అందివచ్చిన అవకాశాలన్నింటినీ ఒప్పేసుకుంటోంది. అందువల్ల ఆమె మార్కెట్ పరిమితమైపోయే ప్రమాదం ఉంది. ఒకసారి మిడిల్ రేంజ్ హీరోయిన్ ముద్రపడ్డాక భారీ ప్రాజెక్టుల్లో ఛాన్సులు పొందడం చాలా కష్టం. రవితేజ సరసన ధమాకాలో నటించింది. అసలే రవితేజ మార్కెట్ బ్యాడ్గా ఉంది. అతను శ్రీలీలకు హెల్ప్ అయ్యే పరిస్థితి లేదు. నితిన్తో ఒక సినిమాలో నటించేందుకు అంగీకరించింది. నితిన్ వరుస ఫ్లాప్లను మూటగట్టుకుంటోన్న విషయం తెలిసిందే. డీజే టిల్లు చిత్రానికి సీక్వెల్గా డీజే టిల్లు టూ తెరకెక్కబోతోంది. సిద్ధు జొన్నలగడ్డతో జోడీ కడితే శ్రీలీల రేంజ్ ఏమాత్రం పెరగదని విశ్లేషిస్తున్నారు క్రిటిక్స్. అనిల్ రావిపూడి రూపొందించనున్న చిత్రంలో హీరో బాలకృష్ణకు కూతురుగా శ్రీలీల నటించనుందని టాక్. స్టార్ హీరోయిన్గా దూసుకుపోవాలంటే ఇవేవీ హెల్ప్ కావు. పైగా ఇవన్నీ శ్రీలీల వేస్తున్న రాంగ్ స్టెప్స్గా అభివర్ణిస్తున్నారు సినీ విశ్లేషకులు.